ప్రైజ్ లార్డ్ మీ అందరికీ. దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అలాగే సమయం ఇచ్చిన ఫాదర్ గారికి కూడా నా వందనాలండి. మా సాక్ష్యాలు ఏంటంటే, ముందుగా మా అక్కకి bleeding అవుతుంది. bleeding సమస్య సంవత్సరం నుండి బాధపడిందండి. తర్వాత మా అక్కని ఇక్కడికి సెప్టెంబర్ నెలంతా వచ్చాము. ఫాదర్ గారితో కూడా ప్రేయర్ చేపిస్తే నార్మల్ అయిపోయింది. ఇంకా మెడిసిన్ వాడకుండే నార్మల్ అయిపోతే ఫాదర్ అన్నారు, అసలు ఎందుకైనా మంచిది ఓసారి టెస్టులు చేయించండి అన్నారు. మళ్ళీ వెళ్తే సార్ అన్నారు, డాక్టర్ గారు, లేదమ్మా ఇది కణత కాదు, అదే గడ్డ కాదు కణత, ఇది సర్జరీ చేయాలని చెప్పారు. సరేలే మని వెళ్ళేటప్పుడు ఫాదర్ గారితో ఫోన్ చేపించి ప్రేయర్ చేపిస్తే 3 రోజుల కల్లా మళ్ళీ మీరు ఇంటికి వచ్చేస్తారు, వెళ్ళరండి అని చెప్పారు ప్రేయర్ చేసి. అలాగే మూడో రోజు కల్లా మా అక్కకి అంతా బాగుంది, ఇంటికి వచ్చేసామండి. అలాగే మా అక్క కొడుకు తంబి, అతను సంక్రాంతి పండుగ రోజున అందరికీ పోలీస్ వారి ఆధ్వర్యంలో వాలీబాల్ ఆటలు పెట్టారండి. మండలం తరపున మా ఊరు నుంచి వెళ్ళారండి. అయితే అన్నిట్లలో గెలిచిన తర్వాత ఇంకా రేపు ఫైనల్ అనంగా కాల్లో గాజు పెంకు గుచ్చుకుందంటండి వాడికి. నాకైతే తెలియదు, స్టిక్కర్ అయితే వేసుకుని వచ్చాడు. అదేంటంటే కాలు బెనికింది అక్క అని చెప్పేశాడండి. సర్లే మని మేము రోజు పొద్దున్నే లేచి మాకు ఫోటోలు ఉంటాయి, అక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. మేము ప్రార్థన చేసుకొని వచ్చేసిన తర్వాత అనుకోకుండా మా తంబి వెళ్ళిపోయి అక్కడ మోకరించి 2 చేతులు పైకెత్తేసి ప్రార్థన చేస్తున్నాడు. ఇదేంటి వింతగా ఉంది, ఈడెప్పుడూ చేయడు కదా, ఈరోజు అంటే కొత్తగా నా స్థానంలో ఈడొచ్చాడని మా అమ్మకి నాన్నకి అక్కకి అందరినీ పిలిచి, అక్క ఈడు చూడండి అక్క ఈరోజు ఎలా చేస్తున్నాడు అని చెప్పానండి. చెప్తే సైలెంట్గా వెళ్ళినట్టు వచ్చేసారు. తర్వాత మళ్ళీ వచ్చి, అక్క ఫాదర్ గారికి ఫోన్ చేయవా, ఫాదర్ గారికి ఫోన్ చేయవా అంటున్నాడండి. ఏమైందిరా అంటే చెయ్యి చెప్తాను అన్నాడండి. చేశానండి. చేస్తే ఫాదర్ అదండి కాలికి గాజు పెంకు గుచ్చుకుందక్క, ఈరోజు ఫైనల్ నన్ను వద్దంటున్నారు వీళ్ళు, గోల్డ్ మెడల్ ఇవన్నీ ఇస్తారు ఈరోజు అని చెప్పాడండి. సరే అని ఫాదర్ గారికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడారండి. ఫాదర్ గారు అన్నారండి, యుద్ధం యెహోవాదే, నువ్వు వెళ్ళరా గెలిసొస్తావు అన్నాడండి. అన్నారు. అయితే ఈడు వెళ్ళాడండి. వద్దురా నువ్వు వద్దని అనేసేస్తున్నారంట టీంలో, అయినా నేను ఉంటాను అని గట్టి కట్టుకేసుకొని వెళ్తే వాడికి గోల్డ్ మెడల్ వచ్చినాయి, గెలిచారండి. మండలం తరపున ఈ టీం గెలిచింది, గోల్డ్ మెడల్ వచ్చినాయండి. అలాగే మాకు సరిహద్దుల కాడ కూడా కొంత గొడవలు అయినాయండి. అయితే వాళ్ళు వచ్చేసి కొలిపిచ్చేసుకొని సహానికి వచ్చేసారండి మా ఇంటి లోపలికి.
మా నాన్న అయితే ఏం మాట్లాడండి అంత పెద్దగా, అయితే బాధపడుతున్నాడు. ఒకరోజు నిద్రపోతుంటే లేచి చూస్తే ఇద్దరు లేచి కూర్చొని ఉన్నారు. ఏంటి నాన్న అంటే, ఏమి లేచింది ఏంటి మనకి ఎలాగా అని అంటే, ఆ రోజు కాడ నుంచి నైట్ అంతా 1 గంట సమయంలో లేచి ప్రార్థన చేసుకునే వాళ్ళమండి. కన్నీటితో ప్రార్థన చేసుకున్న, ప్రభువా నీవు తప్ప మాకు ఎవరున్నారు, ఎవరూ లేని వాళ్ళం కదా, మీరే మాకు దిక్కునా ప్రభువా అనుకుంటా ప్రార్థన చేసుకున్నాము. అప్పుడు సరిగా ఈ సన్నిధికి రావటం మానేసామండి. మానేస్తే ఫాదర్ గారు కూడా రావాలమ్మా ప్రార్థింపారు. ఇక్కడికి వచ్చి నేను 3 రోజులు ఇక్కడ, ఒకరోజు ఆటో తమ్ముడు బాగోలేదనేసి వేరే రోజున అలాగే ఇక్కడ ఉండిపోయి ఇక్కడ కన్నీటితో ప్రార్థన చేసుకున్నామండి. వాళ్ళు వచ్చి సరే మీరు ఎక్కడికి ఇమ్మంటే అక్కడే వేస్తాము మేము అని చెప్పి వేసేసుకున్నారండి. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును కాకండి. నిన్నట్టు కూడా ఇంకా మళ్ళీ ఒక సమస్య వచ్చిందండి. ఆ సమస్య కూడా త్వరలో పరిష్కారం జరగాలని మీ అందరూ మా కుటుంబం కోసం ప్రార్థన చేయమని అడుగుతున్నామండి.
ప్రైస్లో దేవుడు తంబి అమ్మ ఫ్యామిలీలో చేసిన అద్భుతాలను బట్టి దేవుడి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా దూరం నుంచి వీళ్ళు వస్తారు. మరి ఈ సహోదరి ఒకటే రావటం కాదు, చాలామందిని ఆ ప్రాంతం నుంచి నడిపించింది. అంతేకాకుండా ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఈమె దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేస్తారు, అమ్మ ఫాదర్ గారితో ప్రార్థన చేయించమని. మరి చాలామంది విశ్వాసంతో అక్కడి నుంచి వీళ్ళ గ్రామం నుంచి పక్కన గ్రామాల నుంచి ఫోన్ చేసినప్పుడు నేను ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా దేవుడు వాళ్ళని స్వస్థపరుస్తూ ఉంటాడు. ఆ విధంగా ఈ బిడ్డ మరి సేవ చేస్తుంది. దేవుడు ఈ కుటుంబంలో చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యం బట్టి దేవుని వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.